హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా? ఈరోజు మీకు సింపుల్ అండ్ ఈజీగా మామిడికాయ చేపల కూర కేరళ స్టైల్లో ఎలా చేసుకోవాలో ఈ video ద్వారా చూపిస్తాను. ఈ మామిడికాయలు మా చెట్టు నుండి కోసిన మామిడికాయలు, చాలా అంటే చాలా పుల్లగా ఉంటాయి. ఒక చిన్న చేపతో చేపల కూర చేస్తున్నాను కాబట్టి ఒక మామిడికాయ సరిపోతుందండి. ఈ మామిడికాయని బాగా కడిగేసుకొని పీలర్తో చెక్కు తీసేసుకొని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. మన ఆంధ్ర వాళ్ళందరూ, తెలంగాణ కానీ ఆంధ్ర వాళ్ళు కానీ ఎక్కువగా చింతపండు వాడుతూ ఉంటారు. కానీ కేరళ వాళ్ళు చింతపండు బదులుగా మామిడికాయని వేసుకుంటూ ఉంటారు. మనం కోసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని ఒక ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని, పెద్ద ఉల్లిపాయ, దాన్ని సన్నగా ముక్కలు చేసుకొని మనం ముందుగా ఉంచుకున్న ప్లేట్లో వేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేపల ముక్కల్ని వేసుకుందాం. నేను చిన్న స్పూన్తో వేస్తున్నాను కాబట్టి టూ స్పూన్స్ వేస్తున్నాను కారం. మీరైతే మీకు సరిపోయినంత వేసుకోండి. పసుపు, ధనియాల పొడి కొంచెం, one spoon salt, one spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడి దీంట్లో కలుపుకుంటున్నాను. చేపల కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటున్నాను. ఆయిల్ ఉంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. మరీ ఎక్కువ కాకుండా చేపల కూరకి సరిపోయినంత ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు వేసిన మసాలా అంతా ముక్కలకి, చేప ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి అండి. ఇలా కలుపుకొని పెట్టుకున్న ముక్కల్ని ఒక పెనం తీసుకొని దాంట్లో చేప ముక్కలు, అలాగే మనం కలుపుకున్న మసాలా మామిడి ముక్కలు అన్నీ వేసేసుకోవాలి. వన్ గ్లాస్ వాటర్ పోసుకొని నేనైతే స్టవ్ మీద పెట్టేస్తున్నాను, నాన్ స్టిక్ స్టవ్ మీద. ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు గార్నిష్గా వేస్తున్నాను. అసలు చేపల కూరలో కొత్తిమీర, కరివేపాకు లేకపోతే టేస్టే ఉండదు. నేను చేపల కూర గ్రేవీగా చేశానండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎమ్మి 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 ఎమ్మిగా ఇదిగో చిన్న చిన్న పీసులన్నీ మామిడికాయ ముక్కలు, పెద్దవన్నీ చేపల కూర అండి. ఇవి చిన్న చిన్న పీసులన్నీ మామిడికాయ ముక్కలు. అసలు తింటే మాత్రం సూపర్గా ఉండిద్ది. మీరు ట్రై చేయండి తప్పనిసరిగా. త్వరగా టేస్ట్ చేసేద్దాము. వేడివేడిగా కాలిపోతుంది అన్నము చేపల కూర అయితే మామూలుగా వేడిలేదు. మామిడికాయ చేపల కూర చాలా అంటే చాలా బాగుంది. మీరు ట్రై చేయండి తప్పనిసరిగా.